ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా సెలవులలో పాఠశాల నడుపుతున్న హన్మకొండ జిల్లా కేంద్రం నక్కలగుట్టలోని శ్రీ చైతన్య పాఠశాలపై అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో డీఈఓకు ఫిర్యాదు చేయగా స్పందించిన ఎంఈఓ పాఠశాల వద్దకు చేరుకొని సీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హన్మకొండ జిల్లా కన్వీనర్ సుజిత్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా సెలవుల్లో పాఠశాల నడుపుతున్న శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం విద్యార్థులను మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తుందని, అదేవిధంగా తల్లిదండ్రుల నుంచి అధికంగా ఫీజులు వసూలు చేస్తూ ఒక కార్పొరేట్ దందాగా మారిన శ్రీ చైతన్య ఎలాంటి పర్మిషన్ లేకుండా పాఠశాల నడుపుతున్నందున సీజ్ చేయాలని డీఈఓని కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ మహానగర కార్యదర్శి తాళ్లపల్లి అరుణ్, భరత్, శ్రావణ్ కుమార్, మనోజ్ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హన్మకొండ శాఖ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య కార్పొరేట్ స్కూల్ విద్యార్థులకు ఎంత ఇబ్బందికి గురి గురి చేస్తున్నదో ఇబ్బ విద్యార్థుల నుంచి అదేవిధంగా తల్లిదండ్రుల నుంచి మనకు కాల్ చేయడం ద్వారా ఈరోజు పాఠశాలలకు వచ్చి తనిఖీ చేయడం జరిగింది ఏబీవీపీ హన్మకొండ శాఖ. అయితే గతంలో కూడా ఇలా ఈ ఈ పాఠశాల మీద గతంలో ఉన్న డిఓ గారికి రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మెమోరాండంలు ఇస్తూ, లెటర్లు ఇస్తూ ఎన్నో కా డిఓ కార్యాలయంలో మనం మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు పట్టించుకోకుండా దీనికి అసలు సెంటినరీ స్కూల్ పేరు మీద శ్రీ చైతన్య కార్పొరేట్ పాఠశాల నడిపిస్తున్నారు. విద్యార్థుల నుంచి వెళ్ళి తల్లిదండ్రుల నుంచి వెళ్ళి ఫీజులు ఒత్తిడి చేస్తూ వాళ్ళ నుంచి లక్ష లక్షల ఫీజు పెడుతూ టెక్నో కరికులం అంటూ విద్య తల్లిదండ్రులు మోసం చేస్తూ ఇక్కడికి వస్తే టెక్నో కరికులం ఉండదు, ఏముండదు. వీళ్ళకు ఆన్లైన్ క్లాసులు అంటూ పొద్దున ఆరు గంటల నుంచి వెళ్ళి సాయంత్రం ఎనిమిది గంటల వరకు చిన్న చిన్న తరగతి గదులలో, ఇరుకిరుకు తరగతి గదులలో పెడుతూ విద్యార్థులను అదేవిధంగా తల్లిదండ్రులను మోసం చేస్తున్నది శ్రీ చైతన్య శ్రీ చైతన్య విద్యా సంస్థలు. అదేవిధంగా మనం చూసుకున్నట్టు మొన్నటికి మొన్న హైదరాబాద్లో కూడా ఉమెన్ కమిషనర్ సభ్యురాలు కొన్ని పాఠశాలలు సీజ్ చేయడం జరిగింది. అలాంటి పాఠశాలలు కూడా దగ్గరుండి మీడియా వాళ్ళు కూడా దాన్ని చిత్రీకరించడం జరిగింది. అంటే కేవలం కార్పొరేట్ పాఠశాలలు ఏ విధంగా అవుతున్నాయో మనందరికీ బాగా అందరికి కూడా కనబడుతుంది. కేవలం ఈ శ్రీ చైతన్య నారాయణ పాఠశాలలు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వెళ్ళి ఇబ్బందులకు గురి చేస్తూ అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. దీని మీద గతంలో కూడా మనం లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి పట్టించుకోకుండా పట్టించుకోకుండా ఉన్న విద్యాశాఖ అధికారులు ఈరోజు వచ్చి ఎంఈఓ గారితో సీజ్ చేయడం జరుగుతున్నది. ఏబీవీపీ హన్మకొండ శాఖ ఆరపల్లి సుజిత్.